ఒక పోలీస్ ఆయన తన దగ్గరున్న డ్రగ్ తనకు తెలిసిన ఒకడికి ఇచ్చాడు. అతను కాస్త తన ఇద్దరు స్నేహితులకి ఇచ్చాడు. వాళ్ళు ఈ మత్తుమందు అమ్మకానికి మరొకరిని చూశారు. ఇలా ఇదో చైన్ లింక్ లా తయారైంది. ఇక్కడ కదిలిన ఈ డొంక ఎక్కడ తేలింది? పోలీసులకు ఎలా చిక్కింది? Let's watch.
Nellore జిల్లాకు చెందిన అంజాద్ తనకు పరిచయం ఉన్న సూరిబాబు అనే పోలీస్ ఆఫీసర్ నుంచి కిలో పైగా కొకైన్, హెరాయిన్, కెమికల్ పౌడర్ను తీసుకున్నాడు. బ్లాక్ మార్కెట్లో కోటి రూపాయలు పలికే ఈ డ్రగ్స్ ను ఎలాగైనా అమ్మి లక్షలాది రూపాయలు సంపాదించాలనుకున్నాడు. కానీ అంజాద్ దగ్గర డ్రగ్స్ కొనే పార్టీ లేకపోవడంతో తన స్నేహితుడు అబేద్ కు తన దగ్గరున్న డ్రగ్స్ గురించి చెప్పాడు. గోవా మార్కెట్లో గ్రాము కొకైన్ విలువ పదివేల రూపాయలు, గ్రాము హెరాయిన్ ఎనిమిది వేల రూపాయలు పలుకుతోంది. ఈ కిలో డ్రగ్స్ కు కొంత కెమికల్ జోడించి అమ్మి ఎలాగైనా సరే లక్షలాది రూపాయలు సంపాదించాలని చెప్పడంతో అందుకు అబేద్ కూడా ఒప్పుకున్నాడు. తన దగ్గరున్న ఈ మత్తు మొత్తాన్ని అబేద్ కు అప్పజెప్పాడు అంజాద్. దీంతో ఎవరికీ అనుమానం రాకుండా కొకైన్, హెరాయిన్ ను తన ఇంట్లో సేఫ్ గా పెట్టేసుకున్నాడు అబేద్. ఎన్నాళ్లైనా ఈ డ్రగ్స్ ఎవరికి అవసరమో అంతు చిక్కలేదే తడికి. మొదట్లో ఎలాగైనా సరే ఈ డ్రగ్స్ అమ్మాలి, లక్షలాది రూపాయలు కళ్ళ చూడాలన్న టార్గెట్ పెట్టుకున్నాడు అబేద్. తర్వాత ఇది తన వల్ల కాదని గుర్తించిన ఇతడు రూటు మార్చాడు. ఒంగోలులో గోల్డ్ స్మగ్లింగ్ కేసులో అరెస్ట్ అయ్యి జైలుకెళ్లొచ్చిన పాత నేరస్తులు ఓంకార్, రాజశేఖర్లతో చెప్పాడు. ఎలాగైనా సరే తన దగ్గరున్న డ్రగ్స్ అమ్మి పెట్టాలని.
ఆ ఇద్దరిని కలిశాడు. ఈ ఇద్దరు చక్రధర్ కుదుర్చుకున్న డీల్ గురించి అబేద్కు చెప్పారు. కోటి రూపాయల విలువైన డ్రగ్స్ ముప్పై ఐదు లక్షలకే ఇవ్వడమేంటని మొదట అతడు ఒప్పుకోలేదు. ఎలాగోలా నచ్చజెప్పగా అబేద్ చివరకు సరే అన్నాడు. తన దగ్గరున్న డ్రగ్ వాళ్లకు అప్పజెప్పాడు. ఈ ముగ్గురు డ్రగ్స్ తీసుకుని కారులో నెల్లూరు నుంచి హైదరాబాద్ చేరారు. ఈ నెల తొమ్మిదవ తేదీన కారు కర్మన్ ఘాట్ ఏరియాకు చేరుకుంది. అసలే ఎన్నికలు సమీపిస్తున్న వేళ వెహికల్ చెకింగ్ చేస్తున్నారు పోలీసులు. అందులో భాగంగా ఈ కారు కూడా చెక్ చేసేందుకు ఆపారు. తమ బండారం బయటపడిపోయిందని భయపడ్డ ఓంకార్, కనకరాజు కారులోంచి దూకి పరారైపోయారు. పోలీసులకు పట్టుబడ్డ డ్రైవర్ రాజు బ్యాగ్లో ఉన్నదేంటో చెప్పేశాడు. ఇందులో ఉన్న కొకైన్, హెరాయిన్, కెమికల్ పౌడర్ తామెక్కడి నుంచి తెస్తున్నామో మొత్తం కక్కేశాడు. అసలు పని వదిలేసి ఈజీ మనీ వేటలో పడితే మొత్తానికే మోసం వస్తుందని మరోసారి రుజువైంది. ఒకేసారి లక్షలాది రూపాయలు సంపాదించొచ్చు అనుకున్నారే తప్ప తాము చేస్తుంది కరెక్టా కాదా చూసుకోలేదు. హైదరాబాద్లో దీన్ని కొనాలనుకున్న వాళ్ళెవరు, వాళ్ళు ఎవరికి అమ్మాలనుకున్నారు, ఈ డ్రగ్ రాకెట్ వెనక ఉన్న ఆ సూరిబాబు అనే పోలీస్ ఆఫీసర్ ఎవరు అన్న కోణంలో దర్యాప్తు జరిపారు రాచకొండ పోలీసులు. మొత్తంగా ఈ దందాలో కింగ్ పిన్ ఎవరో కనుక్కున్నారు. ఏపీకి చెందిన పోలీస్ ఆఫీసర్ సూరిబాబే ఈ మొత్తానికి కీలకంగా గుర్తించారు. ఇతడు ఏపీకి చెందిన వాడిగా తమ విచారణలో భాగంగా నిర్ధారించుకున్నారు. దీంతో సూరిబాబును అరెస్ట్ చేసేందుకు వారెంట్ జారీ చేసే పనిలో ఉన్నారు రాచకొండ పోలీసులు. ఇంతకీ సూరిబాబు ఇంత మొత్తంలో మాదక ద్రవ్యాన్ని ఎలా సేకరించాడు? నిందితుల నుంచి దొరికిన దాన్ని కొంత నొక్కేసేవాడా, లేక నేరుగా డ్రగ్స్ స్మగ్లర్లతో ఈ పోలీస్ అయినా రిలేషన్ మెయింటైన్ చేసేవాడా అన్న అంశాలు కూడా కూపిలాగుతున్నారు.